హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు ఏంటంటే అండి, యాక్చువల్లీ మా అమ్మాయి నాకు కోన్ పెడదామనేసి అనుకుంది. ఫస్ట్ రివర్ అంటే మంచి సైడ్ పెట్టినప్పుడు ఓకే, ఆ రోజు కూడా ఇలానే గోరింటాకు నాకేస్తూ ఉన్నాడు. నాకు ఆ రోజు అర్థం కాలే ఎందుకు వీడు ఇలా నాకేస్తున్నాడు అనేసి. ఆహా, లేకపోతే ఆ రోజు ఏమన్నా షుగర్ వాటర్ రాసుకున్నానా, తీదనం కోసం నాకేస్తున్నాడా అనేసి అనుకున్నా. కానీ ఈరోజు అసలుకి అది చూడండి ఎంత ఇదిగా, నాకేంటంటే ఏమన్నా ఇది తింటే వీడికి ఏదన్నా అవుతుందేమో అనుకున్నాం. కానీ అస్సలకి వీడియోలో చూడండి వీడు దీని గురించి ఎంత నా మీద పోట్లాడుతున్నాడో. నా చెయ్యి తీసుకొని ఏ విధంగా అసలుకి ఆ చెయ్యి ఇవ్వట్లేదని, వాడిని చూ చేయనీయట్లేదని చెప్పేసి అసలు ఎట్లా అరుస్తున్నాడో చూడండి. నిజంగా కొన్ని కొన్ని భయం వేస్తాయి, కొన్ని బాగుంటాయి, కొంత ఫ్రస్ట్రేషను, కొంచెం కోపము అన్నీ వస్తాయి. భయం అయితే నాకు మెయిన్ ఉండిద్ది, అంటే తెలియదు కదా మనకి. ఇక్కడ చూడండి ఎట్లా ఆ చెయ్యి మీద చెయ్యి వేసేసి నా చెయ్యి అందుకోవాలనేసి ఎలా చేస్తున్నాడో చూడండి. అవి పట్టుకోవాలి, నా చెయ్యి పట్టుకోవాలి, గట్టిగా పట్టుకొనేసి మనం కనుక హోల్డ్ చేస్తాం కదా ఎవరినైనా, మనం గ్రిప్లో పెట్టేసుకొని కదలనీయకుండా చేయాలి అని చెప్పేసి వాడి ఆరాటం చూడండి. అవి అరుస్తున్నాడు నా మీద. యాక్చువల్లీ ఒరిజినల్ సౌండ్ ఎందుకు పెట్టలేదంటే పీర్లు వెళ్తున్నాయి మాకు, సో బాగా డ్రమ్స్ అవి మోగుతున్నాయి. అట్ that వీడికి ఆ డ్రమ్స్ అంటే భయం. వాడి మూడ్ని అంటే ఆ భయాన్ని పోగొట్టడానికని కూడా మేము ఒక ఇది ట్రై చేసాం. కాకపోతే నిజంగా అంటే వాడు దాని మీద ఎందుకు పిచ్చిలాగా ఇంకా దానికి నాకేయాలి అన్న ఈ కాన్సెప్ట్లో ఉన్నాడు. అది ఎందుకో తెలియలేదు. కానీ ఈరోజు మాత్రం వాంటెడ్లీ ఏంటంటే వాటికి ఆ డ్రమ్స్ అనేది తీసేయాలి అని చెప్పి, ఇదిగోండి ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నానా, ఇంకా తలుపు తోసుకొని వచ్చేసాడు అనమాట. ఎక్కడా ఉండడు. వాయిస్ ఓవర్ ఇచ్చినా నేను వేరే దానికి చెప్పుకుంటున్నా కానీ సరే అట్లా వచ్చేస్తానే ఉంటాడు. ఒక్కోసారి బాగానే కూర్చుంటాడు, ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో గోల గోల చేస్తాడు. ఇంకా నీ గురించి ఎలా చెప్తున్నాను, హాహా అనుకుంటూ పోతున్నావు, ఏంటి చూస్తున్నావు? నీ గురించి అనగానే వచ్చేసావా? వాయిస్ ఓవర్ నీది నువ్వు ఇచ్చుకుంటావా? అయ్యో పద్దాగా ఎందుకు మీదే ఉంటావురా నువ్వు, వెళ్ళు. ఏంటి మాట్లాడతావా? మాట్లా ఆ ఫోను ఇచ్చేయక.
వెళ్ళు బయటికి వెళ్ళానా, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. నాను రేయ్ ఫిలియో felix నాను ఏదా నీ ఛానల్లో నువ్వు మాట్లాడుకో, హాయ్ అను. ఫిలు bark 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 Felix bark bark. ఏమైంది felix? ఒరేయ్ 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 ఇదా వెళ్ళిపోయాడు. ఏంటంటే ఏ వాయిస్ ఓవర్ ఇస్తుంటే చాలు వచ్చేస్తాడు. యాక్చువల్ డైలీ ఎందుకో దేనికో దానికి గజిబిజ చేస్తూ ఉంటాడు, కానీ ఈరోజు సైలెంట్గా వెళ్ళిపోయాడు అసలుకి. కానీ సోఫాలో కూర్చున్నప్పుడు మీద ఎక్కాలని చెప్పేసి చూస్తాడు, నాకేమో వాడి ఒళ్ళో సరిపోడు.